ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
అనే మాస్టర్జీ గారు మరి మన కరీంనగర్ రావడం, మరి ఆయన వస్తే నాకైతే చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే గద్దర్ గారును మాస్టర్జీ గారు, గద్దర్ గారు మాస్టర్జీ గారు నా రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఓన్లీ బహుజన బహుజన వాదం మీదనే పాటలు పాడినటువంటి వ్యక్తులు. మరి గద్దర్ గారు బహుజన మీద వాడుతూ ఆయన ఎన్నో రకాల పాటలు పాడుతూ తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో రకాల పాటలు పాడిండు. కానీ మరి మాస్టర్జీ గారు ఓన్లీ బహుజన వాదం మీదనే మాట్లాడిన పాట పాడిన వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి నాకు ఇంతకుముందు ఒక మూడు నాలుగు సంవత్సరం క్రితం కూడా ఇక్కడి కరీంనగర్ రావడం, మరి కరీంనగర్లో బహుజన బహుజన కళాకారులది మీటింగ్ పెట్టడం అప్పుడు రెవెన్యూ గార్డెన్లో. మరి అప్పుడు వస్తే పొద్దు నుంచి సాయంత్రం వరకు మాకు టైం ఇవ్వడం, మరి టైం ఇచ్చి గద్దర్ గారు ఆయన ఇద్దరు కలిసి నాకు టైం ఇచ్చినందుకు నేను అప్పుడు ఇప్పుడు ఎల్లవేళ కూడా వాళ్ళకు నేను రుణపడి ఉంటా, ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి అట్లాంటి వ్యక్తులు నాకు వచ్చి ఈరోజు కూడా మరి దాదాపు ఎలక్షన్ కోడ్ ముందే వస్తా అని చెప్పి మాట ఇచ్చారు రెండు నెలల క్రితం. అప్పుడు కొద్దిగా వర్షాలు ఎక్కువ ఉండే, ఈ వర్షాలు ఉన్నాయని చెప్పి కొద్దిగా ఆపడం. మరి దాని తర్వాత ఇవాళ కరీంనగర్కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్ కోడ్ ఉందని చెప్తారు, అధికారులు కూడా చెప్తారు. మరి ఎలక్షన్ కోడ్ లేదు అని చెప్పి నేను అనుకుంటున్నా. మరి అయినా కూడా మాకు కొద్దిగా ఇబ్బంది పెట్టారు ఎవరేమైనా కూడా. సరే ఇబ్బంది పెడితే మేము ఏదేమైనా నేను ఆపుకోను అనే ఉద్దేశంతో మేము అందరం కూడా వచ్చిన వాళ్ళందరం కూడా ఒకటే నినాదంతో మరి సభ ఇవాళ గద్దర్ గారికి మనం మాస్టర్జీ గారికి మేము పూర్తిగా సన్మానం చేసుకొని మళ్ళీ కూడా ఆయన ఇచ్చేటువంటి పిలుపుకు హైదరాబాదులో మళ్ళీ పిలుస్తా అని చెప్పి చెప్పారు. అది మన రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఉంది కాబట్టి ఆ రోజు మేము పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆ సభకు రవీంద్ర భారతికి తీసుకువెళ్తేందుకు సిద్ధంగా ఉన్నాం. మేము అందరం కూడా కలిసికట్టుగా ఇవాళ కమిటీ వేసుకోవడం, ఆ కమిటీలో నేనే చైర్మన్ కావడం, మరి పద్మ కూడా వైస్ చైర్మన్ కావడం, ఇట్లా అందరికీ కూడా బాధ్యతలు ఇస్తూ అన్ని విలేజ్లు తింపుతూ అన్ని విలేజ్ నుంచి కలుపుకొని మేము ఆయన ఇచ్చేటువంటి పిలుపుకు తెలంగాణ ఉద్యమ ఏదైతే తెలంగాణ కోసం ఎట్లయితే పోరాటం చేసినామో అదేవిధంగా అందరం కూడా పూర్తిగా మద్దతు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నాం. ఆయన ఎటువంటి పిలుపు ఇచ్చినా దాన్ని సక్సెస్ చేసేందుకు బహుజనుల కోసం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు నేను ఎల్లవెల్లలా రుణపడి ఉంటా. నాకు వీళ్ళిద్దరు కూడా రెండు కళ్ళ లాంటి వాళ్ళు కాబట్టి నేను ప్రత్యేక జై భీమ్ తెలుపుతూ, నా పేరు కన్నం లక్ష్మణ్, నేను బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.
చప్పట్లు కొట్టు.